Hello hi guys, welcome back to my channel VINNU OFFICIAL CRAZY. So ఈరోజు నేను మాట్లాడేది ఏంటంటే నా ఛానల్ గురించి. నా ఛానల్ నేను వన్ అండ్ హాఫ్ ఇప్పుడు టూ ఇయర్స్ అవ్వడానికి వస్తుంది. టూ ఇయర్స్లో నేను టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకున్నా. సో అదంతా మీ సపోర్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఏమైందంటే అసలు నా ఛానల్ అనేది ఫోర్ మంత్స్ బ్యాక్ మానిటైజేషన్ అయిపోయింది. సో దాని తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత నేను ఫోర్ డేస్కి ఫోర్ డేస్ తర్వాత నా ఇల్లు వీడియో పెట్టాను. సో బిఫోర్ ఆఫ్టర్ మాడిఫై అనేసి బిఫోర్ ఆఫ్టర్ వీడియో పెట్టాను కదా, చూసారు మీరు. సో దానివల్ల నా ప్రాబ్లం ఏమొచ్చిందంటే బ్యాక్గ్రౌండ్ కాపీ రైట్ మ్యూజిక్ వచ్చేసింది. సో దానివలన నాది యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అనేది మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది అన్నమాట. సో దా చాలా చాలా బా బాధపడ్డాను. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నేను ఆ ప్రాబ్లమ్ని ఒక టూ are three days అవుతుంది. ఆ ప్రాబ్లం నేను ఒక అన్నతో కొంతమంది నేను ఆయనకు పే చేసి నా ఛానల్ ప్రాబ్లం ఏందో అది కొంచెం సాల్వ్ చేయించాను. సో దాని ప్రాబ్లం ఏంటంటే అది నాకు రియాపిల్ వీడియో చేయమనేసి నాకు సజెస్ట్ చేసింది యూట్యూబ్. సో దాంతో నేను టూ టైమ్స్ చేశాను, టూ టైమ్స్ కూడా ఫెయిల్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ రాదేమో, మళ్ళీ మానిటైజేషన్ కాదేమో అనేసి చాలా బాధపడ్డాను. బట్ అదే ఇన్స్టా ఇన్స్టాలో యూట్యూబ్లోనే యా యూట్యూబ్లో నేను వీడియోస్ చూస్తూ ఉండగా సడన్గా అన్న వీడియో ఒకటి వచ్చింది, ఇలా నేను పెయిడ్ సర్వీస్ చేస్తాను ఇది అనేసి. సో అన్నని కొంచెం నేను కాంటాక్ట్ అయ్యేసి అన్నతో టచ్ అయితే అన్న చెప్పిండు, ఇలా ఓకే నేను ట్రై చేయగలను, బట్ నీ దాంట్లో పెద్ద పెద్ద వీడియోస్ ఉన్నాయి కదా, so views I mean three lakh above views videos ఉన్నాయి. సో అన్ని వీడియోస్ చూస్తే నాకు eight thousand watch time hours complete ఉండే. సో అలా చెప్పిండు, అవన్నీ పోవచ్చు నీకు ఓకేనా అంటే సరేనా ఓకే ఏం పర్లేదు పోయినా, బట్ నాకు ఛానల్ మళ్ళీ మానిటైజేషన్ అవుతుంది అంటే నేను ఓకే అన్న దానికి అగ్రి అవుతా అన్నాను. మళ్ళీ అది వాచ్ టైమ్ అవర్స్ పోవడం కాకుండా మళ్ళీ నీ వీడియోస్ వీడియోస్ కూడా డిలీట్ అయి డిలీట్ అయిపోతుంది అన్నాడు. పబ్లిక్ ఏమంటారంటే ఇలాంటి వీడియోస్ ఏంది భయ్ అంటే, నేను పెద్ద యూట్యూబర్ని కాదు భయ్, స్టార్టింగ్ స్టేజ్ కదా, చిన్న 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 వీడియోస్తోనే ఎవరైనా జీరోతోనే ల్యాక్స్లలో ఫాలోవర్స్ పోతారు ఎవరైనా సరే. ఇప్పుడు నేను స్టార్టింగ్ కదా, స్టార్టింగ్ స్టేజ్, నాకు ఇంకా పూర్తిగా యూట్యూబ్ గురించి తెలియదు.
సో దాని గురించి నేను ఇలా ప్రాబ్లం అయితే అన్నతో నేను కొంచెం సజెస్ట్ చేసుకొని కొంచెం కొంతమంది మనం పే చేసేసి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేయించిన. ఈరోజు నేను వీడియో చూస్తే సో యూట్యూబ్ యూట్యూబ్ స్టూడియోలో పోయి చెక్ చేస్తే నాకు అది ప్రాబ్లం అనేది క్లియర్ అయి ఉంది. సో thank you అన్న, నా ప్రాబ్లమ్ని క్లియర్ చేయించావు. సో ఇంకోసారి ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీతో నేను కాంటాక్ట్ అవుతా, ఏ సలహా అయినా మీతో తీసుకుంటా అన్న. ఓకే, thank you దానికి. అండ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నా eight thousand watch time hours watch time hours ఉండే, ఇప్పుడు వచ్చేసి మొత్తానికి వీడియోస్ కొన్ని పెద్ద పెద్ద వీడియోస్ అండ్ మంచి views six thousand above views ఉండే, lakh three lakhs video three lakhs views ఉండే, ఆ వీడియో కూడా డిలీట్ అయిపోయినాయి కొన్ని. చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు, ఎందుకంటే ఇంత దూరం వెళ్ళేసి నేను అది త్రీ ల్యాక్స్ వీడియో ఏంటంటే మన హర్ష సాయి హైదరాబాద్కి వచ్చినప్పుడు హైదరా హైదరాబాద్కి వస్తే నేను వెళ్ళాను అనమాట. ఆడ అక్కడికి వెళ్ళేసి ఆ ట్రైలర్ సంథింగ్ ఆ వీడియో నేను బ్లాగ్ అదంతా చేసుకుని ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో మొత్తానికి డిలీట్ అయిపోయింది. అది ఒకటి ఒక టెన్ వీడియోస్ దాకపోయినాయి ఫ్రెండ్స్, టెన్ వీడియోస్ దాకపోయినాయి. మళ్ళీ eight thousand hours watch time hours watch time hours ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్క యూట్యూబర్స్కి తెలుసు. సో నేను చాలా బాధపడుతున్నా దాని గురించి. ఎయిట్ థౌసండ్ అవర్స్ నేను వాచ్ టైం గెయిన్ చేసిన అనేసి ఇప్పుడు సడన్ గా వీడియోస్ వెళ్ళిపోయినాయి, మళ్ళీ వాచ్ టైం అవర్స్ పోయినాయి కాబట్టి నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు సరే అది పోయింది కదా, మళ్ళీ నేను ట్రై చేస్తా. ఏంటంటే నాకు ఫోన్ బాగాలే ఫ్రెండ్స్, ఫోను హ్యాంగ్ అవుతుంది, వీడియోస్ చేస్తుంటే వీడియోస్ రావట్లేదు, మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ దీని గురించి. అది ఓకే ఫ్రెండ్స్, లైట్. ఇప్పటికైనా మీరు నాకు eight thousand watch time hours and two thousand change నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరు మీ దయ ఫ్రెండ్స్, అంతే, మీరు లేనిది యూట్యూబే లేదు. సో thanks, ఇప్పటిదాకా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఏం లేదు, అంతా అయిపోయింది క్లియర్. యూట్యూబ్ నుంచి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంతా నా నా ఛానల్కి అయితే క్లియర్ అయిపోయింది. సో ఏంటంటే మళ్ళీ ఇప్పుడు నేను six hundred and ninety ninety something ఏదో వాచ్ టైమ్ అవర్స్ అంతే ఉంది ఫ్రెండ్స్. దానికి మళ్ళీ ఫోర్ థౌజండ్ గెయిన్ చేయాలి. సో నా వీడియోస్ పెట్టిన వీడియోస్ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఏది మీకు నచ్చినా, ఒకవేళ నచ్చకపోతే ఏ టైప్లో చేయాలి వీడియోస్ అనేది మీరు నాకు కొంచెం సజెస్ట్ ఇస్తే నేను దాని త్రూ వీడియోస్ చేయగలను. జస్ట్ బ్లాగ్సే కదా, నేను డైలీ బ్లాగ్స్ అవి చేస్తూ ఉంటా. సో మీరు కూడా కొంచెం నాకు సజెస్ట్ చేసే బ్లాగ్స్ టైప్ ఇలా చేయి ఇలా చేయమని నాకు కొంచెం సజెస్ట్ చేస్తే నేను దాన్ని బట్టి కూడా వీడియోస్ చేయలే చేయగలను. అది కూడా నేను చెప్పుకోగలను ఫ్రెండ్స్ ఒక టైంకి. ఎందుకంటే నేను వీడియోస్ చేసేటప్పుడు అరే మా ఫాలోవర్స్ ఇలా చెప్పారు, సో దాని త్రూ నేను ఈ వే ఈ వేకి పోయాను. సో నా ఛానల్ నుంచి మంచి గ్రోత్ అయ్యింది అనేసి మీ పేరు కూడా చెప్పుకోగలను ఒక టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే నేను అది మళ్ళీ ఇప్పుడు వీడియోస్ పెడతాను, స్టార్ట్ చేస్తా మళ్ళీ వ్లాగ్స్. అప్పటిదాకా ఏంటంటే కొంచెం లైట్ తీసుకున్నారు, ఛానల్ పోతుంది కదా అనేసి. బట్ ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది మనకి క్లియర్ అయింది, మళ్ళీ మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఛాన్స్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే, ఎందుకంటే ఆ ప్రాబ్లమే క్లియర్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నేను ఏమంటారు ఛానల్ సారీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఇంకా పెద్దగా మంచి మొబైల్ ఏమైనా తీసుకొని ఇంకా లాంగ్ టూర్స్ అలా చేద్దాం, లేకుంటే హైదరాబాద్ వ్యూస్ అన్ని చూపిద్దామని అనుకుంటున్నా. So thank you thank you so much friends. Like and share subscribe తప్పకుండా చేయండి ఫ్రెండ్స్ అందరూ. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తున్నారు, ఇదే సపోర్ట్ నాకు కంటిన్యూ చేస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. నేను పెద్ద ఛానల్ కాదు ఫ్రెండ్స్, నాది చిన్న ఛానల్. చిన్న నుంచి ఒక లెవెల్ పోవాలనేది చిన్న ఛానలే కదా, ఇక్కడ నుంచి కొంచెం ఒక లెవెల్కి పోవాలనేది ఒక డ్రీమ్ అంతే. సో ఏంటంటే మా విలేజ్లో ఒక యూట్యూబర్ అనేది ఎవరు లేరు. సో మా విలేజ్లో ఒక పేరు తెచ్చుకోవాలి యూట్యూబర్గా అనేసి నా డ్రీమ్ ఉంది అంతే, దాని మించి ఏం లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సార్, నేను బిఫోర్ సారీ బిఫోర్ నా యూట్యూబ్ ఛానల్ అది
ప్రస్తుతానికైతే కొంచెం స్ట్రగ్లింగ్ అండి.
క్యాన్సిల్ అయింది అన్నాను కదా, కాపీరైట్ పడ్డది, ఎక్కడ ఏమైంది అది కొంచెం పోస్టర్ సైడ్లోనే ఈ గ్యాప్లో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మానిటైజేషన్ ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అయింది. So happy friends. So do like and share subscribe తప్పకుండా friends. Love you all, bye.